నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎక్కడి వరకు వస్తే మేము అక్కడి వరకు అయినా వస్తాం. ఖబర్దార్ జాగ్రత్త. రెండో వార్డు ప్రజలు నిన్ను చూసి ఓట్లు వేయలేదు. మనోజ్ రెడ్డి గారు, సాయిప్రసాద్ రెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు, మధుసూదన్ డాక్టర్ గారు అభివృద్ధి కోసం కాదు, నువ్వు కట్టుకున్న నీ ఇల్లు పోతుందని నువ్వు పార్టీ మారావు. ఏమో నిన్న మా నాన్నగారైన తిమ్మప్ప పట్టణ అధ్యక్షుడు ఎం ప్రస్తుత ఎమ్మెల్యే గారిని కూటమి కాబట్టి అందరినీ కలుపుకొని పోతే ముందు ముందు రాబోయే కాలంలో మనకి మంచి జరుగుతుందని ఇచ్చిన కారణంగా రెండో వార్డు కౌన్సిలర్ సురేష్ దానికి అనుగుణంగా మాట్లాడకుండా మాట్లాడకుండా వ్యక్తిగతంగా ఏదేదో మాట్లాడుతూ అసలు ప్రెస్ మీట్కే అవమానం జరిగేలా మాట్లాడినారు. సురేష్ గారు మాట్లాడుతూ బాత్రూము బాత్రూమ్లు లేవు రెండో వార్డులో, మహిళలంతా బయట పోతున్నారు అంటారు. అయ్యా, ప్రస్తుత అక్కడ కౌన్సిలర్ నువ్వు, నువ్వు పోయి మున్సిపల్ కౌన్సిల్లో పోయి కూర్చునేది నువ్వు, అజెండాలో పెట్టాల్సింది నువ్వు. తిమ్మప్ప గారు ఏం చేస్తారు? నాలుగేళ్ళు అయింది నువ్వు కౌన్సిలర్ అయ్యి, ఎక్కడన్నా ఏమన్నా అభివృద్ధి చేసినావా? వీధి దీపాల కింద పోయి ఫోటోలు దిగినంత మాత్రమే అభివృద్ధి అనుకుంటున్నావా? పెట్టాల్సింది బాత్రూమ్లు కట్టేయాల్సింది నువ్వు. ఏమన్నా అంటే పందికొక్కులాగా మేస్తున్నారంట. ఎవరు మేసినారు? నీ నాలుగేళ్ళు ఏం చేసినావు? ప్రశ్నించే హక్కు నీకు ఉంటుంది కదా మున్సిపల్లో. అడగాల్సింటివి, ఖర్చు ఎంత అయింది, ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది, ఎంత ఇచ్చినారు, తీయాల్సింటివి బయటికి. ఏం చేసినావు ఈ నాలుగేళ్ళు? నువ్వు మాట్లాడుతున్నావా? ఒక వార్డు కౌన్సిలర్ అయ్యింది ఒక నాయకుడిని తిమ్మప్ప గారు ఏమన్నారు, అందరిని కలుపుకొని పోవాలన్నారు, దాని గురించి స్పందించాలి కానీ వ్యక్తిగతంగా వస్తారా? అసలు ఏమనుకున్నారు? వైన్ షాప్ ఇచ్చినారా? ఏమో తిమ్మప్ప గారు ఏమన్నా టెండర్ పాడి ఏమన్నా వైన్ షాప్ పెట్టినారా? మాది అక్కడ షాప్ ఉంది, బాడిగా అడిగినారు, ఇచ్చినాము. రేపొద్దు నువ్వు అడిగితే కూడా ఇస్తాము. వార్డు ప్రతినిధిగా నువ్వు మాకు కావాలా అంటే ఇస్తాము. అందులో ఏముంది? నువ్వు వైన్ షాప్ పెట్టుకుంటావో పూల వ్యాపారం పెట్టుకుంటావో మాకు మాకు ఎట్లా తెలుస్తుంది? మీరు బాడిగా అడిగినారు, మేము ఇచ్చినాము. ఏం తిమ్మప్ప గారు ఏమన్నా టెండర్ వేసి వైన్ షాప్ పెట్టినాడు అక్కడ? అలాగే మున్సిపల్లో car white board yellow board అని మాట్లాడినారు. అసలు వైట్ బోర్డు ఎల్లో బోర్డు అంటే నీకు తెలుసా? ఊకే ఎవరో రాసి ఇచ్చిన స్క్రిప్ట్ పరంగా నువ్వు మాట్లాడేది కాదు. అసలు వైట్ బోర్డు అంటే ఏమి, ఎల్లో బోర్డు అంటే ఏమి, ఏదైనా కానీ కొంచెం వివరంగా తెలిసి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మా నాన్నగారు ఇచ్చిన ప్రెస్ మీట్ ఒకటి, మీరు వ్యక్తిగతంగా ఇచ్చింది ఒకటి, దీనికి దానికి సంబంధం లేదు. వ్యక్తిగతంగా మీరు ఎంత దూరం అయినా వస్తే మేము ఎంత దూరం అయినా వస్తాం.
మా నాన్నగారు ఏమన్నారు? రాబోయే కాలంలో అందరు కలిసిపోదాము, అందరిని కలుపుకోండి, దాని గురించి ఏమన్నా మాట్లాడాలి, దాని గురించి వివరణ చెప్పాలా? మేము రెడీ ఉన్నాము, మీరు రాలేదు, అది ఏదైనా మీకు అనుకూలంగా మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా దూషించడం ఎంతవరకు న్యాయం? అలాగే చిత్తు చిత్తుగా ఓడించారు. చిత్తు అంటే ఏమి? అసలు చిత్తు అంటే ఏమి? ఎన్ని ఓట్లు ఎన్ని ఓట్లతో ఓడిపోయినారు? ఈ రోజు రెండో వార్డు ప్రజలు నిన్ను చూసి ఓట్లు వేయలేదు. మనోజ్ రెడ్డి గారు, సాయిప్రసాద్ రెడ్డి గారు, చంద్రకాంత్ రెడ్డి గారు, మధుసూదన్ డాక్టర్ గారు, వీళ్ళు నలుగురు వస్తే నీకు వచ్చిన మెజారిటీ ఎంత? కేవలం నూట డెబ్బై రెండు ఓట్లు మాత్రమే. ఈ రోజు నువ్వు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళు పూజ చేయాలా, వాళ్ళ వల్ల నువ్వు ఒక స్థాయికి వచ్చినావు. లేకపోతే నువ్వు ఎవరో గేర్లో కూడా తెలియదు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు కూడా నువ్వు కొంతమందికి తెలీదు, ఉన్నావని కూడా తెలియదు. నీ స్థాయి ఎంత? నువ్వు మా నాన్నగారిని అంటున్నావా? అలాగే నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో ఒకసారి వివరంగా చూస్తే, నిజమైన కార్యకర్తలు గతంలో బీజేపీ అధికారంలో లేకున్నప్పుడు ఎవరైతే కేసులు మోసుకున్నారో వాళ్ళు ప్రస్తుతం అక్కడ లేరు. ఎవరో వాళ్ళ సొంత లాభం కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రెస్ మీట్ పెట్టారు టీడీపీ వాళ్ళ పైన. సార్ పార్థసారథి గారు, మీరు కూడా కొంచెం గమనించండి. వీళ్ళని గెలిపించిన సాయిప్రసాద్ రెడ్డి గారినే వీళ్ళు అన్న మోసం చేసి నీ దగ్గర వచ్చినారు. రేపు పొద్దున రేపు పొద్దున మనం కొంచెం అటు ఇటు, మన ప్రభుత్వం అటు ఇటు అయితే వీళ్ళని వీళ్ళు మన మనల్ని నట్టింట్లో ముంచిపోతారు. కొంచెం గమనించాలా పార్థసారథి గారు. మిమ్మల్ని నమ్మి మేము ఎంతో దూరం వచ్చినాము, ఎవరిని నమ్మలేదు. కొంచెం గమనించండి. నిజమైన కార్యకర్తలు, నిజమైన బీజేపీ కార్యకర్తలు ఆల్రెడీ కనుమరుగైనారు. సొంత లాభం కోసం వచ్చిన వాళ్ళు ఒక్కటే ఇప్పుడు ముందున్నారు. దయచేసి పార్థసారథి గారు మీరు కూడా కొంచెం గమనించాలా. ఎవరో మన పక్కన చేరి చెవులో ఊదితే వాళ్ళని పట్టించుకోకూడదు. అసలైన బీజేపీ కార్యకర్తలు కనుమరుగైనారు. ఇది ఒక టీడీపీ కార్యకర్త ఆవేదన కాదు, జనసేన కార్యకర్త ఆవేదన, బీజేపీ కార్యకర్త ఆవేదన, టీడీపీ కార్యకర్త ఆవేదన. ఒకసారి మీరు కూడా దానిపైన దృష్టి పెట్టండి సార్. ఏమన్నా అంటే అక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ అభివృద్ధి కోసం పార్టీ మారానంటున్నారు. ఎక్కడ అభివృద్ధి? మన పక్కన వాడే నిజాముద్దీన్ కాలనీలో బాత్రూములు పడిపోయి సంవత్సరం అయింది. సోషల్ మీడియాలో కూడా ఎంత వైరల్ అయింది. ఏ నిద్రపోతున్నారా పన్నెండు నెలల నుంచి? పోయి అజ మున్సిపల్ అజెండాలో పెట్టాల్సింది. ఇది కదా అభివృద్ధి, ఇది కదా మనం చేయాల్సింది. అక్కడ బాత్రూములు పడిపోయినాయని ఈరోజు రెండో వార్డులో తిమ్మప్ప కట్టించిన బాత్రూములకి మీ ఇంటి ముందు నుంచి చెమ్ములు పట్టుకొని వస్తున్నారు. మనకు సిగ్గు అనిపించట్లే?
ఓకే, ఏమన్నా అంటే అభివృద్ధి కోసం పార్టీ మారాను అంటున్నారు. అభివృద్ధి కోసం కాదు, నువ్వు కట్టుకున్న నీ ఇల్లు పోతుందని నువ్వు పార్టీ మారావు. ఏమన్నంటే వైఎస్ఆర్ వాళ్ళతో మాట్లాడుతున్నావు. అసలు వైఎస్ఆర్ వాళ్ళని మోసం చేసి కూటమిలో చేరింది నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? కాబట్టి ఏదన్నా కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటది. మీరు ఎక్కడి వరకు వస్తే మేము అక్కడి వరకు అయినా వస్తాం. ఖబర్దార్, జాగ్రత్త. నా పేరు వెంకటేష్, టీడీపీ కార్యకర్త.